DEVIBHARATHI KALAALAYAM YouTube channel వారు నిర్వహించు తెలుగు భాష దినోత్సవ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం.
తెలుగు పాటకు నేడు క్రొత్త పల్లవి పాడుమా, తెలుగు వాకిట క్రొత్త రంగవల్లిక చూడుమా. తెలుగు పాటకు నేడు క్రొత్త పల్లవి పాడుమా, తెలుగు వాకిట క్రొత్త రంగవల్లిక చూడుమా. ముక్కోటి జనరాశి ఒక్కటే గొంతు, గొంతెత్తి పాడుటే ఇక వారి వంతు. బృందగానమున ఆనందమే పల్లవి, అందరూ సుఖపడిన అందమే అను పల్లవి. తెలుగు పాటకు నేడు క్రొత్త పల్లవి పాడుమా, తెలుగు వాకిట క్రొత్త రంగవల్లిక చూడుమా. కుందనపు చేతులకు గోరింట గోళ్ళు, కొనగోళ్ళ వీడియలు తెనుగు కోడళ్ళు, పగడాల మోవిపై అమృతంపు జల్లు, పెదవి విప్పక పాడే తెలుగు జవరాళ్ళు. పగడాల మోవిపై అమృతంపు జల్లు, పెదవి విప్పక పాడే తెలుగు రవరాళ్ళు. తెలుగు పాటకు నేడు క్రొత్త పల్లవి పాడుమా, తెలుగు వాకిట క్రొత్త రంగవల్లిక చూడుమా. తెలుగు పాటకు నేడు క్రొత్త పల్లవి పాడుమా.
మిత్రులారా, మా అక్కయ్య పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాల కోసం మీరు తప్పకుండా ఎదురు చూడవచ్చు. త్వరలోనే మళ్ళీ మంచి కార్యక్రమంతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. మీ భారతి. నమస్తే.